B99 న్యూస్కు స్వాగతం.
ఘనంగా తిరంగా యాత్ర ఒంగోలు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన సందర్భంగా త్రివిధ దళాలకు సంఘీభావంగా ఈ రోజు ఒంగోలు పట్టణంలో బిజెపి ఆధ్వర్యంలో తిరంగా యాత్రను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, విద్యావేత్తలు, మేధావులు, బిజెపి నాయకులు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు జాతీయ త్రివర్ణ పతాకాలు ప్రదర్శిస్తూ దేశభక్తి పూరిత నినాదాలతో ఒంగోలు నగరంలోని ప్రధాన వీధుల్లో తిరంగాయాత్ర కొనసాగించారు.
ఇల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరక. సెలవే లేని సేవక ఓ సైనిక, పనిలో పరుగే తీరిక ఓ సైనిక, ప్రాణం అంత తేలిక ఓ సైనిక, పోరాటం నీకో వేడుక ఓ సైనిక.
ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా అధ్యక్షులు సిగ్గం శ్రీనివాసరావు, మాజీ జిల్లా అధ్యక్షుడు శివారెడ్డి, ఉపాధ్యక్షుడు మాకినేని అమరసింహం, జిల్లా ప్రధాన కార్యదర్శి శివాజీ యాదవ్, కూకట్ల నాగేశ్వరరావు, జిల్లా అధికార ప్రతినిధి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి, యోగయ్య, బొద్దులూరి ఆంజనేయులు, రాయపాటి అజయ్, దండు శ్రీనివాసరావు, కాటా రాధాకృష్ణ, తెలుగుదేశం నాయకులు కటారి నాగేశ్వరరావు, కామేపల్లి శ్రీనివాసరావు, బండారి మాధవ్, బేరం అరుణ, జనసేన నాయకులు పిల్లి సతీష్, ప్రమీల, పొదిలి మండల బిజెపి నాయకుడు శ్రీ యుద్ధం మహేష్ తదితరులు తిరంగా యాత్రలో పాల్గొని విజయవంతం చేశారు.
కాశ్మీర్లో, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో 5 చోట్ల దాడులు చేయడం జరిగింది. ఈ దాడుల్లో దాదాపుగా 100 మంది దాకా తీవ్రవాదులు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత పాకిస్తాన్ కుట్రపూరితంగా సరిహద్దు ప్రాంతాల్లో సామాన్య ప్రజానీకానికి జరుగుతున్న కాల్పులకు ప్రతీకారంగా భారత ఆర్మీ వారు పాకిస్తాన్ యొక్క బేస్ క్యాంపుల మీద, అట్లనే ఎయిర్పోర్ట్ మీద దాడి చేయడం జరిగింది.
మనము ఆపరేషన్ సింధూర్ సక్సెస్ విజయం సందర్భంగా ఈ ర్యాలీని మనము చాలా పెద్ద ఎత్తున ఈనాడు యూత్ అంతా కూడా ఈ తిరంగా ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క యువకులు, యువతులు, అలాగే మన ఒంగోలు జిల్లా ప్రజలందరికీ, అలాగే ఎన్డీఏ కూటమిలో ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులందరికీ కూడా
నరేంద్ర మోడీ గారు చేసిన ఈ ఉద్యమం ఎంతో గ్రాండ్ సక్సెస్ అయ్యి 100 మంది ఉగ్రవాదుల్ని నామరూపాలు లేకుండా చేసింది. అలాగే భారతదేశం తలుచుకుంటే పాకిస్తాన్ ని నామరూపాలు లేకుండా చేస్తుందని నరేంద్ర మోడీ గారు ఎంతో ధైర్యానికి, సైన్యానికి వెన్నుదన్నుగా నిలిచినందుకు ఆయనకి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పాకిస్తాన్ ఉగ్రవాద దాడిని నిరసిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున మన ఒంగోలు నగరంలో ర్యాలీ జరిగింది.
భారతదేశం సిద్ధంలో పాకిస్తాన్కి సుక్కలు చూపించడం కూడా జరిగింది. పాకిస్తాన్ మధ్యలోకి వెళ్ళి వాళ్ళు దాదాపు 9 శిబిరాలను కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఎంతో మంది కూడా తీవ్రవాదులు చనిపోవడం కూడా జరిగింది. రాబోయే కాలంలో కూడా భారత్ అంటే పాకిస్తాన్ గడగడలాడే పరిస్థితి ఏర్పాటు చేసింది. మన భారతదేశం వల్ల పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కూడా సమూలంగా నాశనం అయిపోయింది. అయ్యో రామచంద్ర, నీకు దండం పెడతాం, మా జోలు రావద్దు అని పాకిస్తాన్ ప్రధానమంత్రి కూడా.
వారిని అంతమొందించాలి, ఉగ్రవాద శిబిరాలని మనం లేకుండా చేయాలని మనమందరూ కూడా, మన ప్రజలందరూ కూడా ఇచ్చినటువంటి స్ఫూర్తితో నరేంద్ర మోడీ గారు ఆయన కేబినెట్ అంతా కూడా నిర్ణయం తీసుకొని వారి యొక్క ఉగ్రవాద స్థావరాలని, 9 స్థావరాలని కూడా ధ్వంసం చేయడం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.